Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు కాకరకాయ ఫ్రైని తయారు చేసుకుందాము. ఎక్కువ చేదు లేకుండా చాలా టేస్టీగా ఉండే ఈ కాకరకాయ ఫ్రైని పచ్చికారం వేసుకొని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ కాకరకాయ ఫ్రై చపాతీలోకి కూడా బాగుంటుంది, ఇంకా అన్నంలోకి అయితే చెప్పనవసరం లేదు. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా కాకరకాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకుంటే కాకరకాయలోని చేదంతా కూడా వెళ్ళిపోతుంది. 15 నిమిషాల తర్వాత వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని 5-6 స్పూన్ల నూనె వేసుకొని కాకరకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయలను 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నీళ్ళు వేయాల్సిన అవసరం లేదండి, ఆవిరితోనే ఇవి బాగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో ఒక 2-3 సార్లు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి ఉడికే లోపల దీనికి కావాల్సిన పచ్చికారంని తయారు చేసుకుందాము. మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాము. కాకరకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇంకొక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.